లైట్ వెలిగినట్టుందేంటి?
మెచ్చిందండి.
మళ్ళీ వెలిగిందేంటి?
మళ్ళీ మెచ్చిందండి.
అంతే, త్వరగా కానీ.
ఆ దేవయ్య గాడికి అగ్రిమెంట్ ప్రకారం పంచెల షాపు దారి ఖర్చులు ఇచ్చేద్దామా?
ఆ దేవ ఏమైనా దేవుడా? ఆకాశం నుంచి అవతారం అయితే కృష్ణ పరమాత్మ. మనం ముగ్గురం కలిసి చేసిన మర్డర్ని ఆడ అకౌంట్లో వేసేస్తాం. ఆడు గుప్చూప్ మానకుండా ఏకంగా జైలుకి వెళ్ళిపోతాడు, అంతే.
పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఒరే దేవయ్య, ఏమిట్రా పిచ్చి పనులు పిచ్చి పాటలు? మా మీద మా మీద చేయి చేసుకోవడానికి నువ్వెంత, నీ బతుకెంత? Shut up you rascal! మీరు ఆడే నాటకానికి తైతక్కలాడడానికి నేను దేవయ్యను కాదురా, రాజశేఖరం గారి కొడుకుని, ఈ ఆస్తికి వారసుని. Mister Sridhar M A L L B and the heir of this property and judge of your destiny. మిమ్మల్ని బుట్టలో వేసుకోవడానికి ఈ పద్మవ్యూహం పడ్డా. That's all.
అమ్మల్లుడు, మొత్తానికి చరిత్ర మార్చావురా. నిన్ను చూసి నీ మేనమాగా నేను గర్వపడుతున్నాను రా.
చరిత్ర ఎప్పుడూ మారదు. చరిత్రలో మీలాంటి వాళ్ళ జాతకాలే మారతాయి. మిమ్మల్ని మీ దుర్మార్గాన్ని నిరూపించడానికే ఈ నాటకం ఏర్పాటు చేశాను. మీరు చేసిన పనులన్నీ ఫోటోలు తీశాను. మిమ్మల్ని నట్టింట్లో నిలబెట్టి ఈ నాటకానికి తెరతీశాను. ఇదే ఇదే మీ బ్రతుకుల్లో ఆఖరి సన్నివేశం. దీనికోసమే మిమ్మల్ని నమ్మించాను.
అది మా నమ్మకంలో ఉన్న గొప్పతనం రా మేనల్లుడు. నువ్వు నిజంగా మమ్మల్ని నమ్ముకున్న బక్కరైతే అయి ఉంటే నాగలి నారు కొనిచ్చి నిన్ను దీవించి మరీ పంపేవాడిని చెప్తా. కానీ ఏమిటో ఇవాళ నేను చంపక తప్పటం లేదురా. కానీ సత్యము నీకు గొప్ప అదృష్టం కలిసి వస్తుందిరా మేనల్లుడు. ఆ రోజు మీ అమ్మ శవాన్ని ఆఖరి చూపైనా చూసుకునే అదృష్టం కలిసి రాలేదు. కానీ వాళ్ళు చచ్చింది నీ అబ్బ శవాన్ని చూసుకునే అవకాశం మాత్రం కలిసి వస్తుందిరా. రే, అబ్బ సచ్చి అక్కడ పడున్నాడు, వెళ్ళి ఆఖరిసారి కాళ్ళకి దండ పెట్టుకుని వచ్చి
నోర్మోయ్, శవం కాదురా, తండ్రినే వచ్చాను. ఒరేయ్ దత్తుడు, నా ఇంట్లో చేరి దౌర్జన్యం చేయడానికి నీకు ఎన్ని గుండెలురా?
చెప్తా. బావా, నువ్వు చచ్చిపోలేదా?
లేదురా, నీ చావు చూడడానికి బతికే ఉన్నాను.
అయితే ఈ ఇంటి వాళ్ళు ఎవరికి సావు లేదా? మళ్ళీ బతికొచ్చేస్తారా?
రే, ఈ దత్తుడు ఒక్కడే కదా, ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారు మీ అబ్బా కొడుకులు. నా వెనక ఏమీ బలగం లేదనుకున్నారు. చెప్తా. రే, ఆ రోజు వీడిని చంపక మీరు పొరపాటు చేశారు, ఈ రోజు వీడిని చంపడంలో మేము పొరపాటు చేశాము. కానీ తప్పు దిద్దుకునే అవకాశం వీళ్ళిద్దరూ ఇచ్చారు. రే, వీడి సంగతి, వీడి ఆస్తి రాబడ్డం సంగతి నేను చూసుకుంటాను, మీరు ఆ శ్రీధర్ గారి సంగతి చూసుకోండి.
ఇంపాసిబుల్.
కోపడకు బావా, నువ్వు సంతకం పెట్టవనుకో బయట నీ కొడుకు చచ్చిపోతాడు, ఇక్కడ నువ్వు చచ్చిపోతావు. సంతకం పెట్టావంటే బిచ్చగాళ్ళుగానే జీవితాంతం బతుకుతారు. పెట్టేయమ్మా. మర్యాదగా సంతకం పెట్టకపోతే నీ పరిస్థితి అదే. నా మాట విని పెట్టు.
పెట్టను, పెట్టను, పెట్టను.
పెట్టవు
ఆగండి, ఆగండి.
ముందు మమ్మల్ని చంపి ఆ తర్వాత ఆయన చంపండి.
కానీ మిమ్మల్ని చంపడం వల్ల మాకు వచ్చే లాభం లేదు. లాభం లేని పని నేను చెయ్యను. తప్పకండి.
వెళ్ళాం. మా గొంతులో ప్రాణాలు ఉన్నంత వరకు ఆయన కాపాడతాం.
ఆఖరిసారిగా చెప్తున్నాను, తప్పకండి.
లేకపోతే మీరు చస్తారు.
వద్దమ్మా వద్దు, మీరు తప్పుకోండి.
మీరు ఊరుకోండి.
కాదమ్మా, నా మాట వినండి.
వద్దు బాబు గారు, మీకేమైనా అయితే అబ్బాయికి మా ముఖాలు చూపించలేం. అంతకన్నా ఇక్కడ చావడమే మంచిది.
Stop it.
Daddy, are you all right? Yes, I'm all right, I'm all right. Sridhar, ఈ రోజు నా ప్రాణాన్ని